వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ SSC 2025 ఫలితాలలో 600కు 590,
589, 587, 587 వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాలలో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. జమ్మికుంట నూతన తహసీల్దార్గా నల్ల వెంకటరెడ్డి బాధ్యతల స్వీకరణ, పలు పార్టీల నాయకుల అభినందనలు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫార్మర్ రిజిస్ట్రీ కార్యక్రమంలో రైతులు ఉత్సాహంగా పాల్గొనాలి. వ్యవసాయ అధికారి ఖాదీర్ హుస్సేన్. జాతీయస్థాయి క్రీడాకారులను తయారు చేసి ఎందరికో మార్గదర్శకంగా నిలిచిన క్రీడా ఉపాధ్యాయుడు ఎర్రం రాజు కళాధర్ రాజు మరణం తీరని లోటు. అమృత్ భారత్ పథకంలో భాగంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి పొన్నం ప్రభాకర్. జమ్మికుంట పట్టణంలోని విశ్వేశ్వర స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా 11 సార్లు హనుమాన్ పారాయణ.